మరి రావాల్సి ఉందో వాటిని మరి ఇమీడియట్గా ఈరోజు డెసిషన్ తీసుకుని ఇవ్వాలని చెప్పేసి మరి ప్రభుత్వాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే మెయిన్గా ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి 4 డిఏలు ఉన్నాయి. పోయిన సంవత్సరం 2, ఈ సంవత్సరం 2, మొత్తం 4 డిఏలలో ఒక్క డిఏ కూడా రిలీజ్ చేయకుండా, ప్రతి క్యాబినెట్లో కూడా ఇస్తారనుకుంటే ఒక్క క్యాబినెట్లో కూడా దాని మాట ఎత్తకుండా ఉట్టి ఎంతసేపు కూడా మరి కార్పొరేట్ సంస్థలకి ఈ ప్రభుత్వము భూములు పందారం పెట్టడం తప్ప వేరేటి ఏమీ కూడా ప్రజలకు లేకపోతే ఉద్యోగస్తులకు పనికొచ్చేటి ఏవి కూడా ప్రభుత్వము చేయకుండా వెళ్తున్నది. అలా కాకుండా ఈరోజు ఖచ్చితంగా మరి ఏదైతే రేపు దీపావళి 20వ తారీఖున రాబోతుందో ఆ సందర్భంగానైనా ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి 4 విడతల డిఏల్ని మంజూరు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే 12th PRC pending ఉందో 1/7/2023 నుంచి పెండింగ్ ఉంది, మరి దాదాపు 2.5 సంవత్సరములు దాటిపోతూ ఉంది. పిఆర్సీని మరి మీరే మెరుగైన పిఆర్సీ ఇస్తామని చెప్పారు. మరి ఖచ్చితంగా పిఆర్సీని ఇమ్మీడియట్గా అపాయింట్ చేసి మరి ఏదైతే ఈరోజు మీరు అది కూడా చెప్పి ఉన్నారు, మేము వచ్చిన వెంటనే ఉద్యోగస్తులకి మధ్యంతర భృతిని మంజూరు చేస్తాము అని చెప్పన్నారు. 16 నెలలు దాటిపోతున్నా మరి దాన్ని ఊసేలేదు. మరి పిఆర్సీని ఈరోజు జరిగేటువంటి క్యాబినెట్లో ఆ పిఆర్సీని అపాయింట్ చేసి ఇమీడియట్గా మరి మధ్యంతర భృతిని 30%కి తగ్గకుండా ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి మంజూరు చేయాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జీపీఎస్ సిపిఎస్ అనే విధానం మీద మరి సమీక్షించి ఒక మెరుగైనటువంటి విధానాన్ని తీసుకొస్తాము అని అంటే ఉద్యోగస్తులు ఎవరైతే దాదాపు 3 లక్షల పైగా ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగస్తులంతా కూడా మరి ఓపీఎస్లు ఇస్తారేమో అనేటువంటి ఎదురు చూపులతో ప్రతి క్యాబినెట్లో ఎదురు చూస్తున్నారు. దాని మీద కూడా ఈరోజు ఒక డెసిషన్ తీసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి ఏవైతే GPF, APGLI, PRC arrears, leave encashment, retirement benefits అంటే పర్టికులర్గా గ్రాట్యుటీ, ఈఎల్ ఎన్కాష్మెంటు, ఏదైతే పెన్షన్ అమ్ముకుంటారో 40% అది కమ్యూటేషన్ ఆ పెన్షను, ఇవన్నీ కూడా ఏది ఇవ్వకుండా, ఈవెన్ ఇంక్లూడింగ్ మెడికల్ రియంబర్స్మెంట్ కూడా ఏది ఇవ్వకుండా దాదాపు 30,000 కోట్లకు పైగా ఉద్యోగులకు రావాల్సినటువంటి ఆ యొక్క బకాయిలు ఈరోజు ఉన్నాయి. ఏనంటే మరి ప్రభుత్వం ఈ రోజైనా మేలుకొని అవి ఇమీడియట్గా చెల్లించాలి పండగ సందర్భంగా అయినా కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఎటు మీరు దానికి ఇంట్రెస్ట్ ఇవ్వట్లా, అది మా సొంత డబ్బు, మా డబ్బుల్లో నుంచి జీపీఎఫ్ దాచుకున్నటువంటి డబ్బులో నుంచి మేము దాన్ని లోన్ పెట్టుకుంటున్నాము, దాన్ని పార్ట్ ఫైనల్ విత్డ్రా చేసుకుంటున్నాము, ఆఫ్టర్ మెచ్యూర్ అయిన తర్వాత యొక్క దాన్ని అమౌంట్ను రిటర్న్ అడుగుతున్నాం. అయినా కూడా దాని మాట ఎత్తకుండా అది ప్రభుత్వ సొమ్ములాగా, అది ఉద్యోగస్తుల సొమ్ము, అది దాచుకున్నటువంటి సొమ్ము వాళ్ళు. అయితే దాన్ని కూడా ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా చూస్తూ ఉన్నాం ఈరోజు మరి దాదాపుగా ఈ యొక్క ఆరోగ్యశ్రీ వాళ్ళు ఇటు ఉద్యోగస్తులకి ఏహెచ్ఎస్ హెల్త్ స్కీమ్ కానీ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్తో పాటు ప్రజలకు ఏదైతే ఇస్తున్నారో ఆ యొక్క హెల్త్ స్కీమ్ కూడా, అయ్యా మాకు దాదాపు 3,000 కోట్ల రూపాయలు ఈ రోజున బాకీ ఉన్నారు ప్రభుత్వం, అవి చెల్లించకపోతే మేము ఈ యొక్క ట్రీట్మెంట్ని బంద్ చేస్తాము, మేము సమ్మెలేకి వెళ్ళాల్సి వస్తుంది, మేము ఎందుకంటే హాస్పిటల్ నడపలేకపోతున్నాము, మేము కరెంటు బిల్లులు కూడా కట్టలేని పరిస్థితి హాస్పిటల్స్లో ఈ రోజున మేము అనుభవిస్తున్నాం. కాబట్టి మాకు రావాల్సినటువంటి పైకం ఫలానా ఈ 10వ తారీఖు లోపల, అక్టోబర్ 10 లోపల కానీ మాకు చెల్లించకపోతే మేము బంద్ చేస్తాం సేవలన్నీ అని చెప్పారు. అదేవిధంగా వీళ్ళు ఎటు పే చేయలేదు కాబట్టి ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీ అంతా కూడా వాళ్ళు బంద్ చేసినటువంటి సంఘటన. అంటే ప్రభుత్వం ఎంప్లాయీస్ సంబంధించి ఎంప్లాయీస్ నుంచి పెన్షనర్స్ నుంచి ప్రతి నెల వాళ్ళ జీతంలోనూ పెన్షన్లోనూ 300 రూపాయల లెక్కన కట్ చేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా మేం కట్టినటువంటి ఇన్స్టాల్మెంట్తో పాటు గవర్నమెంట్ కూడా మరి వాళ్ళ షేర్ కూడా వేసి హాస్పిటల్ అథారిటీస్కి చెల్లించాలి. అది చెల్లించకుండా ఉద్యోగులు కట్టినటువంటి సొమ్మును ప్రభుత్వం దగ్గరే పెట్టుకుంటున్నారు, వాళ్ళు ఇవ్వాల్సినటువంటి షేర్ కూడా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటున్నారు. అది పద్ధతి కాదు. ఇమీడియట్గా మరి చెల్లించి ఏదైతే ఈ యొక్క స్కీమ్ ఉందో, పర్టికులర్లీ పెన్షనర్స్ ఈరోజు చాలా బాధపడుతున్నారు. పెన్షనర్స్ వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా ఏదైతే ఉందో ఆ బకాయిలన్నీ కూడా చెల్లించి వాళ్ళకి ఆ యొక్క ట్రీట్మెంట్, క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇమీడియట్గా అందించే విధంగా ప్రభుత్వం చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజున చూస్తూ ఉంటే ఉద్యోగస్తులందరినీ కూడా ప్రభుత్వం వాళ్ళు అడిగినటువంటి ఏవి కూడా ఒక్కటి కూడా వాళ్ళకి రావాల్సినట్టు తీర్చట్లేదు. చాలామంది ఉద్యోగస్తులు ఈరోజు రోడ్డు మీద ఉన్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ అంతా కూడా గత వారం రోజులుగా రోడ్డు మీదన ధర్నాలు చేస్తూ ఇటు విజయవాడలో మరి రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే కూడా వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళకి చిన్న డిమాండ్, వాళ్ళ డిమాండ్స్ వాళ్ళు అడిగేది ఏంటంటే ఇంతకు ముందున్న విధంగా పీజీలో మాకు రిజర్వేషను, పీజీలో ఉన్నటువంటి సీట్లలో 20% ఏదైతే ఉన్నారో దాన్ని 20% నుంచి మీరు 15కి తగ్గించారు, మరలా తిరిగి 20% ఇవ్వండి అని చెప్పి కోరుతున్నారు. అది తప్ప. అదేవిధంగా మరి మాకు దాదాపు 25 సంవత్సరాల దాకా, 20 నుండి 25 సంవత్సరాల దాకా ఒకే క్యాడర్లో ఆసుపత్రుల్లో పనిచేస్తున్నాం, మాకు ప్రమోషన్స్ రావట్లేదు, మాకు దప్పదప్పలుగా మరి హామీలు ఇచ్చారు కానీ ఏది కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు, మరి మాకు ఆ ప్రమోషన్స్ను ఇమీడియట్గా కల్పించండి అని చెప్పేసి కూడా కోరుతున్నారు. ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద వాళ్ళు అడుగుతుంటే వాళ్ళని పట్టించుకోకుండా రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా గ్రామ సచివాలయ ఉద్యోగస్తులను కూడా, ఈ గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు అడిగేటువంటిది ఏమీ లేదు. వాలంటీర్ వ్యవస్థను తీసేశారు, మీరు వాళ్ళు చేసే పనులన్నీ మాతో చేయిస్తున్నారు.
మమ్మల్ని ప్రతి ఇంటికి పోయి సర్వేలు నిర్వహించమంటున్నారు. అది పద్ధతి కాదు. దానికి మా యొక్క రూల్స్ ప్రకారంగా మాకు ఏవైతే డ్యూటీస్ ఉంటాయో ఆ డ్యూటీలు మాత్రమే మేము చేస్తాము. అదేవిధంగా మాకు నోషనల్ ఇంక్రిమెంట్స్ రావాలి, ఇవి ఇవ్వండి. మాకు ప్రమోషన్స్ సిస్టమేటిక్గా 6 ఏళ్ళకి ఒకసారి ప్రమోషన్ రాకపోతే ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీము ప్రభుత్వ ఉద్యోగి ఏ విధంగా ఉందో అది కూడా మాకు కల్పించండి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల్లాగా అది కూడా అడుగుతున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉండేటి అడిగితే కూడా పట్టించుకోకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తూ వాళ్ళని కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి నానా విధాలుగా వాళ్ళని సతాయిస్తూ ఉంది. మొన్నటికి మొన్న చూస్తున్నాం, వేలాదిగా ఫ్యాప్టోకు చెందినటువంటి టీచర్స్ అంతా కూడా విజయవాడకు వచ్చి ధర్నాలు చేశారు. మాకు రావాల్సినటువంటి రాయితీలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఇవ్వాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వము కోరింది. అదేవిధంగా ప్రైమరీ స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి హెడ్ మాస్టర్స్ కూడా ఈ రోజున రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి ఏదంటే యాపుల్ని తగ్గించమని చెప్పేసి. అదే కూడా ఇప్పుడు చూస్తూ ఉంటే మిగతా ఉద్యోగ సంఘాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. జేఏసీలు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉద్యోగ జేఏసీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మీటింగులు పెట్టుకొని ఈ రోజున ప్రభుత్వం ఏదైతే మరి ఉద్యోగులకు రావాల్సినట్టు ఇవ్వకుండా మరి కాలయాపన చేస్తూ మోసం చేస్తూ ఉందో దానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఈ రోజున జేఏసీలంతా కూడా ఉద్యోగ జేఏసీలు మరి ముందుకు వచ్చి రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగులకు రావాల్సినటువంటి మేజర్ డిమాండ్స్ అన్నీ కూడా ఈరోజు జరుగుతున్నటువంటి క్యాబినెట్లో ఒక డెసిషన్ తీసుకొని అన్నీ మంజూరు చేయాలని చెప్పేసి వైయస్ఆర్ సీపీ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ పక్షాన నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.